ఎక్కడే వసంతాలకేడే.
డాడీ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓ డాడీ, మీరు వీడియో తీస్తున్నాడు. యూట్యూబ్ స్టార్ డాడీ ఎక్కడున్నావు డాడీ? ఫోన్ చెయ్యవు నువ్వు ఇక. నాకు అవి కొట్టు, మైపల్న కొట్టు డాడీ అవి. కొట్టు. డాడీ ఎన్ని కొడతావు డాడీ? నీ మనస్ఫూర్తిగా చెప్పు. నేను చెప్ప డాడీ. అయితే పదిహేను వందలు కొట్టు. మరి ఎన్ని ఇచ్చినా? ఎందుకు డాడీ, ఎందుకు డాడీ అట్లా చేస్తావు? పదకొండు వందల చేతికి ఇచ్చిన అకౌంట్లో టూ హండ్రెడ్ ఉన్నాయి డాడీ. ఎందుకు డాడీ అబద్ధం చెప్ప డాడీ? నేను నీ కన్న కొడుకుని డాడీ, పెంచుకున్న కొడుకుని కాదు. వెయ్యి మన వెయ్యి డాడీ, వెయ్యి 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 కొట్టు. నాకు చెప్తా నేను ఉదయ్ గారు నమ్ము ఫోన్ చేసి చెప్తా, రెండు రోజులు నాకు ఇస్తారు పైసలు అని చెప్తా, సరేనా? ఉదయ్ గారికి రెండు రోజులు నాకు ఇస్తానని చెప్తా డబ్బు. నేనే చెప్తా, నువ్వు చెప్పకు ఇక. ఓకే కొట్టు, నేను పోతున్నా ఇక.
మళ్ళా పాట, మళ్ళా. ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? ఇంకో పాట.
పాటలు లేవు, పాట పాడితే పైసలు ఏడు.
తొమ్మిది అయింది. రా రా తొమ్మిదిన్నర అయ్యింది, ఇంకా రాలేదురా వాడు.
బరువు ఉన్నది, ఎట్లా మాట్లాడతావు?
పోనీ ఏం కాదు పోనీ.
ఇట్లా రైట్ తోటి పోవాలి అట్లా.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మ.
ఇక్కడ కమాన్ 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 నో కమాన్
పళ్ళు పోతాయి కుక్కలాగేసిన పళ్ళు పోతాయి.
పారిపో.